వరకు వారవారల CPI పతాక ఆవిష్కరణ గావించుకొని అమరవీరుల పోరాట స్ఫూర్తితో 100 సంవత్సరాల భారత కమ్యూనిస్టు పార్టీ చరిత్రను ప్రజలకు తెలియజెప్పాలనేటువంటి ఆలోచనతో రాష్ట్ర సమితి ఇచ్చినటువంటి పిలుపులో భాగంగా ఈరోజు నందిగామలో పతాకావిష్కరణ, అదేవిధంగా బైక్ ర్యాలీ నిర్వహించుకోవడం జరుగుతూ ఉంది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా CPI రాష్ట్ర కార్యవర్గ సభ్యులు, ఎన్టీఆర్ జిల్లా కార్యదర్శి కామ్రేడ్ దోనేపూడి శంకర్ గారు, దళిత హక్కుల పోరాట సమితి. వర్ధిల్లాలి భారత కమ్యూనిస్టు పార్టీ, వర్ధిల్లాలి భారత కమ్యూనిస్టు పార్టీ, వర్ధిల్లాలి భారత కమ్యూనిస్టు పార్టీ. జయప్రదం చేయండి CPI శతాబ్ది ఉత్సవాలను, జయప్రదం చేయండి CPI శతాబ్ది ఉత్సవాలను. కామ్రేడ్స్, ఈ సందర్భంగా CPI సీనియర్ నాయకులు అమరజీవి కామ్రేడ్ సూర్యదేవర నాగేశ్వరరావు గారి విగ్రహానికి పూలమాల వేసి నివాళులర్పించవలసిందిగా CPI జిల్లా కార్యదర్శి దోనేపూడి శంకర్ గారిని, అదేవిధంగా వీర్లపాడు CPI సీనియర్ నాయకులు సర్దార్ గారిని కోరుతా ఉన్నాం.
ఓకే, CPI శతాబ్ది ముగింపు ఉత్సవాల సందర్భంగా నందిగామ నియోజకవర్గ సమితి తొలి రోజున పెద్ద ఎత్తున స్కూటర్ల ర్యాలీ నిర్వహించింది. వారికి రాష్ట్ర కమిటీ తరఫున, ఎన్టీఆర్ జిల్లా పార్టీ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నా. మహోన్నత త్యాగాల చరిత్ర, రక్తాక్షరాల చరిత్ర, వీర తెలంగాణ సాయుధ పోరాటంలో వేల మంది అమరులను త్యాగం చేసి లక్షలాది ఎకరాల భూమిని పేద ప్రజలకు పంచినటువంటి చరిత్ర కమ్యూనిస్టు పార్టీది. దానిలో భాగమైనటువంటి పశ్చిమ కృష్ణా తీరం ఎంతో ఘనమైనటువంటి చరిత్రని పొందుపరిచినటువంటి పరిస్థితి ఉన్నది. విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు కోసం నాటి శాసనసభ్యులుగా ఉన్న వాసిరెడ్డి రామారావు గారు లాంటి నాయకులు ఎమ్మెల్యేల పదవిలో చరించినటువంటి చరిత్ర ఈ ప్రాంతంలో కమ్యూనిస్టు ఉద్యమానికి ఉన్నది. ఈ రోజున అనేక పథకాలు, ఇవాళ పనికి ఆహార పథకం కానీ, లేదు ఇవాళ పోరాడి కార్మికులు సాధించుకున్నటువంటి 8 గంటల పనిదినాన్ని ఈ రోజున మోడీ ప్రభుత్వం కాలరాచి వేసేటువంటి పరిస్థితి. 12 గంటలు పనిచేయాలనేటువంటి పాశవిక చట్టాన్ని ఈ రోజున తీసుకువచ్చింది. 4 లేబర్ కోడ్ చట్టాలను తీసుకువచ్చింది. కాబట్టి కమ్యూనిస్టుల పోరాటాలు, కమ్యూనిస్టు సాధించినటువంటి పోరాటాలని నీరుగార్చేటువంటి పరిస్థితి. అదాని ఆంధ్రప్రదేశ్గా ఈ రాష్ట్రాన్ని మారుస్తున్నది. గ్యాస్ను తరలిస్తుంటే మన రాష్ట్రానికి రావాల్సినటువంటి న్యాయమైన హక్కుని, వాటాన్ని సాధించుకోలేని పరిస్థితులు ఇవాళ కూటమి ప్రభుత్వం ఉన్నటువంటి పరిస్థితి ఉన్నది. ప్రత్యేక హోదా లేదు, విద్యార్థి యువజన యువజనులకి నిరుద్యోగ భృతి లేదు, వాళ్ళు చదువుకున్న వాళ్ళకి ఉద్యోగాలు లేవు, మెడికల్ కాలేజీని ప్రైవేటైజేషన్ చేస్తున్నటువంటి పరిస్థితి. కాబట్టి అనేక రైతులకు పంటల బీమా పథకం లేదు. ఈనాటి వరకు మందా తుఫాన్లో బాధితులకి ఒక్క రూపాయి కూడా నష్టపరిహారం ఉన్నటువంటి పరిస్థితుల్లో ఇవాళ ఈ రాష్ట్ర ప్రభుత్వం ఉన్నది. చివరికి మోడీ ప్రభుత్వం వందే మాతర గీతాన్ని కూడా దానిని రాజకీయం చేసి తమ స్వార్థ ప్రయోజనాలకు వాడుకునేటువంటి పరిస్థితుల్లో చివరికి ఏ పరిస్థితికి ఈ రోజున వెళ్తుందంటే రూపాయి నోటు మీద మహాత్మా గాంధీ బొమ్మను కూడా తొలగించేటువంటి దుష్టమైన ఆలోచనతో ఈ రోజున ఈ కేంద్ర ప్రభుత్వం ఆ సంఘ పరివార శక్తులు ప్రయత్నం చేస్తున్నటువంటి దశలో 100 వసంతాల చరిత్ర ఉన్నటువంటి పార్టీ, రక్తాక్షర చరిత్ర ఉన్నటువంటి పార్టీ భవిష్యత్తులో మరింతగా రాబోయేటువంటి ప్రజలు CPI చేపట్టబోయే పోరాటాలకి ఈ ప్రాంత ప్రజల యొక్క సంపూర్ణమైన మద్దతు ఉంటుందని చెప్పి వర్ధిల్లాలి భారత కమ్యూనిస్ట్ పార్టీ.